cm revanth reddy మాటలు మీరు వినే ఉంటారు. రాష్ట్రం దివాలా తీసింది, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు సంబంధించినటువంటి సంబంధాలు కూడా ఏ ఒక్క ఫినాన్స్ మినిస్టర్ కావచ్చు, అక్కడ ఉన్న సెంట్రల్ మినిస్టర్కి మేము అప్పు తీసుకుంటాం, మాకు ఒక లోన్ ఇవ్వండి సంక్షేమ పథకం మీద కూడా, లేదంటే మాకున్నటువంటి ప్రాఫిట్స్ మీద ల్యాండ్ ఏదైతే ఉందో మాకున్నటువంటి రిసోర్సెస్ మీద కుదవబెట్టినా కూడా అప్పు ఇవ్వట్లేదు, లేదంటే మమ్మల్ని దొంగలా చూస్తారని చెప్పేసి నిండు అంటే ఒక మీటింగ్లో cm revanth reddy చెప్పినటువంటి పరిస్థితి. నిజంగా తెలంగాణ రాష్ట్రం జీడిపి ఎలా ఉంది, లేదంటే ప్రజల సంక్షోభం ఏంది, లేదంటే గవర్నమెంట్ అంటే చెప్తున్నటువంటి ఎలా చూస్తారు సార్? నిజంగా ఎకనామికల్గా Telangana state is an poor state or rich state?
So అసలు ఫస్ట్ తెలంగాణ రాష్ట్రం ఏర్పడినప్పటి నుంచి కూడా రెవెన్యూ సర్ప్లస్ స్టేట్గా చెప్తూ వస్తూ ఉన్నారు.
ఓకే.
సో ఆర్బీఐ గణాంకాల్లో కూడా మనకు రెవెన్యూ సర్ప్లస్ స్టేట్గానే చూపించారు. అయితే గత కొంతకాలంగా ముఖ్యంగా ఈ కరోనా లాక్డౌన్ పీరియడ్ తర్వాతనే ఈ పరిస్థితి వచ్చిందని అంటున్నారు. అయితే మనం రాష్ట్రానికి సంబంధించిన దాన్ని జిఎస్టిపి అనే పేరుతో పిలుస్తూ ఉంటాం.
ఓకే.
ఇది ఆయన శాసనసభలో కానీ అధికారిక వేదిక పైన కాకుండా ప్రైవేట్గా మాట్లాడిన మాటలు మనం పరిగణించడానికి లేదు. సో ఇది స్పష్టత రావాలంటే ప్రభుత్వం వైట్ పేపర్, శ్వేత పత్రాలను విడుదల చేసి దాంట్లో చెప్పాల్సి ఉంటుంది.
ఓకే.
సో ఫస్ట్ పాయింట్ ఏంటంటే ఒకటి అభివృద్ధి పైన వ్యయం చేయడం, రెండవది సంక్షేమ పథకాలు. సంక్షేమ పథకాలు ఎవరు వద్దు అన్నారు, కానీ దాంట్లో ఉండే అనర్హులకు సంక్షేమ పథకాలను అందకుండా చూడడం, ఎట్ the same time వాటిని రేషనలైజ్ చేయడం అనమాట. సో ఏవి అవసరం ఏవి అవసరం కాదు అని చెప్పి. సో అధికారంలోకి వచ్చే ముందు పెద్ద ఎత్తున హామీలు ఇచ్చి ఎప్పుడైతే అమలు చేయండి అన్నప్పుడు ఇవి మా దగ్గర డబ్బులు లేవు దివాలా తీసినాం అని చెప్పడంలో కొంత రాజకీయ పరంగా లైక్ గట్టెక్కడానికి చేసే ప్రయత్నాలుగానే కనపడతా ఉంటాయి.
ఓకే.
సో ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఏం చేయాలి, నిజంగా అంత పరిస్థితి ఉంటే క్లియర్గా శ్వేతపత్రాల రూపంలో అధికారిక వేదికలపైన శాసనసభలో కానీ అక్కడ కానీ ప్రస్తావించాల్సి ఉంటుంది. సో అప్పుడు మనం దానిపైన పెద్ద ఎత్తున చర్చించవచ్చు. ఆ రాజకీయ వేదికలపైన చేసే మాటలపైన మనం ఎలాంటి కామెంట్ చేయలేము.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.